వినాయక స్వామి లేదా గణేశుడు హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యమైన దేవతలలో ఒకరు. ఆయనను విజ్ఞాన, బుద్ధి, సిద్ధి మరియు ఐశ్వర్య దేవతగా పూజిస్తారు. ఆయనను సాధారణంగా ఏదైనా శుభకార్యం ప్రారంభించే ముందు పూజిస్తారు, అందుకే విఘ్నేశ్వరుడు అనే పేరు పొందారు. జననం మరియు పుట్టుక కథ. వినాయకుని జననం గురించి పలు పురాణాలలో వివిధ కథలు ఉన్నాయి. ముఖ్యంగా శివ పురాణం, స్కంద పురాణం, బ్రహ్మవైవర్త పురాణం మొదలైన గ్రంథాల్లో వివిధ కథనాలు ఉన్నాయి. పార్వతీదేవి మట్టి నుంచి. ఒకసారి పార్వతీదేవి తన శరీరపు మెత్తనితో ఒక బాలకుణ్ణి రూపొందించి అతనికి ప్రాణం పోసింది. శివుడు వచ్చి ఆ బాలకుణ్ణి నిలిపివేయగా వినాయకుడు అనుమతి లేకుండా శివుడిని అడ్డుకున్నాడు. కోపంగా శివుడు వినాయకుని తల తెగనొకాడు. తరువాత పార్వతీదేవి బాధపడటంతో శివుడు హస్తి, ఏనుగు తల అమర్చి తిరిగి ప్రాణం పోశాడు. శివుని నుంచి జననం. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం శివుని తేజస్సు నుంచి వినాయకుడు పుట్టాడు. పార్వతి, శివుడు తమ కుమారుడిగా ఆలింగనం చేసుకున్నారు. వినాయక స్వామి ప్రత్యేకతలు. ఏనుగు తల, ఇది గజజ్ఞానం, సహనం మరియు బుద్ధిని సూచిస్తుంది. చతుర్భుజం, నాలుగు చేతులు, ఒక చేతిలో పాసం, బంధనాలను తొలగించేందుకు, మరొక చేతిలో అంకుశం, జీవిత మార్గాన్ని క్రమబద్ధం చేసేందుకు, ఒక చేతిలో మోదకాలు, సంతోషానికి చిహ్నం, మరొక చేతి భక్తులకు ఆశీస్సుల కోసం ఉంటుంది. వాహనం, ముషిక వాహనం, ఇది మైండ్ లేదా మనోభావాలను నియంత్రించుకోవాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. గణేశ చతుర్థి. వినాయక చవితి, గణేశ చతుర్థి భక్తులు పెద్ద ఉత్సవంగా జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద శుద్ధ చతుర్థి రోజున ఆగస్టు, సెప్టెంబర్ నెలలో వస్తుంది. ప్రధాన గణపతి ఆలయాలు. శ్రీ మహాగణపతి ఆలయం, కాణిపాకం, ఆంధ్రప్రదేశ్. సిద్ధివినాయక ఆలయం, ముంబై. దగ్డుషేంద గణపతి, పుణే. పిల్లయార్పట్టి గణపతి, తమిళనాడు. వినాయకుని ప్రసిద్ధ నామాలు: గణేశుడు, విఘ్నేశ్వరుడు, గజాననుడు, లంబోదరుడు, గణపతి. వినాయకుని భక్తి, వినయం, బుద్ధి, ఐశ్వర్యం ప్రసాదించే దేవుడిగా భావిస్తారు. ఓం గణ గణపతయే నమః అనేది గణేశుని మంత్రం. దీనిని జపించడం శుభం కలిగిస్తుందని నమ్ముతారు.